దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. ఏమండి, యథార్థవంతులట మేలైన దానిని స్వతంత్రించుకుంటారంట. అయితే ఎవరు యథార్థవంతులు? యథార్థవంతులు ఎలా ఉంటారు? వాళ్ళ లక్షణాలు ఏంటివి చూసినట్లయితే జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని బిడ్డలారా, వారు పాపము చెయ్యరు, అబద్ధమాడరు, కపటములాడు నాలుక వారి నోట నుండదు. వారు ఎవరికి భయము లేకుండా ఎవరి భయము లేకుండా విశ్రాంతి గల వారై అన్నపానములు పుచ్చుకొందురు. ఏమండి, ఎంత చక్కని మాట దేవుడు మనకు తెలియజేసి ఉన్నాడు. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుంటారంట. యథార్థవంతులకు ఉన్నటువంటి లక్షణం ఏంటిది? యథార్థవంతులు ఎవరు అంటే, ఈ యథార్థవంతులట పాపము చేయరట, అబద్ధమాడరట, కపటములాడు నాలుక వారి నోట నుండదు అంట. వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారి అన్నపానములు పుచ్చుకొందురంట. ఈరోజు నీవు ఒకసారి ఆలోచన చేసుకో, నువ్వు యథార్థవంతుడవేనా? యథార్థవంతురాలవేనా? ఈ లక్షణాలన్నీ మీలో ఉన్నాయా? దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇలాంటి లక్షణాలు మీలో ఉన్నట్లయితే మీరు మేలైన దానిని స్వతంత్రించుకుంటారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, దేవుడు ఏమంటున్నాడంటే మేలు చేస్తాను అంటూ ఉన్నాడు. దేవుడు మేలు చేస్తాడట. దేవుడు చేసే మేలును మనము స్వతంత్రించుకోవాలి. దేవుడు చేసే మేలును మనం స్వతంత్రించుకోవాలంటే నీవు యథార్థవంతుడిగా, యథార్థవంతురాలుగా ఉండాలి. అంటే ఈ లక్షణాలు నీలో ఉండాలి. ఎప్పుడైతే ఈ లక్షణాలు నీలో ఉంటావో నీవు ఇవన్నింటిని కూడా మేలైనవి జరిగేటివి దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, మీ పిల్లల విషయమే కావచ్చు, మీ భార్య మీ భర్త విషయంలోనే కావచ్చు, మీ వ్యక్తిగత విషయంలోనే కావచ్చు, ఏ మేలు చేయాలని దేవుడు ఉద్దేశించి ఉన్నాడో ఆ మేలును ఆయన మీకు చేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆ దినమున జనులు ఇలాగునందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకొనిన యెహోవా ఈయనే.
ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించుదము. దేవుని బిడ్డలారా, దేవుని కొరకు కనిపెడుతూ నా జీవితంలో మేలు చేస్తాడు నా దేవుడు అనేటటువంటి కనిపెట్టేటటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నీ దేవుడు నీకు మేలు చేస్తాడు. నీవు ఆయనని గుర్తించేటటువంటి విధముగా, ఆయన దర్శనము చూసే విధముగా ఆయన నీకు మేలు చేస్తాడు దేవుని బిడ్డలారా. అదే కాకుండా ఆయన ఇచ్చేటటువంటి రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించదము అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన ఇచ్చినటువంటి రక్షణ, ఆ రక్షణలో ఎన్నో మేలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్ప మాట మీకు సెలవిస్తూ ఉన్నాడంటే, మేలు చేస్తాను నీకు, నీకు నీ ఇంటి వారికి రక్షణ నీ ఇల్లుగా ఉండొచ్చు ఈ లోకములో. ఆ ఇంట్లో నీకు, ఆ ఇల్లు నీకు రక్షణగానే ఉంది, కానీ ఆ ఇంట్లో ఎన్ని అవసరాలకు నీకు, నీ అవసరాలకు పనికొచ్చే మన యొక్క పరికరాలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. దేవుడు నీకు రక్షణనిస్తూ ఉన్నాడు. ఆ రక్షణలో ఎన్నో మేలు ఉన్నాయి. నీకు చే-, నీకు సంతోషాన్ని ఇచ్చే మేలు, నీకు ఆనందాన్ని ఇచ్చే మేలు, నీకు సమాధానమునిచ్చే మేలులు, నీ జీవితంలో శుభకార్యములు జరిగించే మేలులు, ఎన్నో మేలులు ఆయన ఆయన రక్షణలో నీకు ఉంచి ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూసుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, సియోను నివాసులారా ఉత్సాహధ్వని చేయుడి, పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు వేయుడి. ఎందుకు దేవుడు ఆ మాట మీకు చెప్పుచున్నాడు? ఎందుకు మీరు సంతోషించాలి, గంతులు వేయాలి అంటే ఆయన రక్షణ నీకు చూపిస్తూ ఉన్నాడు. ఆ రక్షణలో ఎన్నో మేలు దాగి ఉన్నాయి. ఆ మేలులు నీకు చేస్తూ ఉన్నాడు. గత సంవత్సరము నీ జీవితంలో మేలు జరగకపోవచ్చు, కానీ గత సంవత్సరంలో మేలులు నువ్వు చూడకపోవచ్చు, కానీ ఈరోజు దేవుడు నీతో చెప్పుచున్నటువంటి మాట, నీవు మేలులు చూస్తావు. మేలులు నీ జీవితంలో జరుగుతాయి, మేలులు నీ కుటుంబంలో జరుగుతాయి, ఆ మేలులు నీ జీవితంలో నీ కుటుంబంలో నెరవేరుతాయి. అందుకే పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి అని చెప్పి మాట్లాడుతున్నాడు. చూడండి పదిహేనవ వచనములో, తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. ఎంత గొప్ప మేలు! శత్రువు మీ యొద్ద నుండి పారిపోతున్నాడు. ఆయన మీ యొక్క మీకు కలిగేటటువంటి శిక్షని కొట్టివేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనే దేవుడే మీ మధ్య ఉంటూ ఉన్నాడు. ఇక మీకు అపాయము అనేది సంభవింపదు. అంతకన్నా మించిన మేలేమి కావాలి దేవుని బిడ్డలారా? దేవుడే మీ మధ్యలో ఉన్నప్పుడు, దేవుడే మీతో ఉన్నప్పుడు ఇక మీకు ఏ లోటు ఉంటది, ఏ అపాయము ఉంటది దేవుని బిడ్డలారా? ఎలాంటి అపాయం ఉండదు. ఈ సంవత్సరంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన మీ మధ్యలో ఉండి మీకు అపాయము రాకుండా రక్షణను కలగజేసి ఆయన మీకు కావలసిన మేలులన్నిటి కూడా జరిగించి నెరవేరుస్తాను అని చెప్పేసి అని చెప్తున్నాడు. అందుకు పూర్ణ హృదయంతో ఉత్సహించి నీవు నీ కుటుంబము గంతులు వేసి ఆయనను స్తుతించి గణపరిచినట్లయితే ఆయన దీవెనలు నిండారుగా మీకు మీ కుటుంబానికి సదాకాలము ఉండును గాక. ఆమేన్.